కవితపై అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ రామగుండం జాగృతి ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి గోదావరి కనిలో తీన్మార్ మల్లన్న దిష్టిబొమ్మను దగ్ధం చేశారు రామగుండం కార్పొరేషన్ సమీపంలోని టీ జంక్షన్ వద్ద తీన్మార్ మల్లన్న దిష్టిబొమ్మను దగ్ధం చేసిన అనంతరం జాగృతి నాయకులు మాట్లాడుతూ కబడ్దార్ తీన్మార్ మల్లన్న మా కవిత జోలికి వస్తే ఊరుకునేది లేదంటూ హెచ్చరించారు జాగృతి నాయకురాలు కవితపై తీన్మార్ మల్లన్న చేసిన అనుచిత అసభ్యకర వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు ఒక బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న ప్రజాప్రతినిధులు మాట్లాడే భాష మహిళలను కించపరిచే ఉండటం ఆడబిడ్డల గురించి మాట్లాడేటప్పుడు సోయతో మాట్లాడితే మంచిదని హితవు పలికారం తీర్మార్ కవితకు క్షమాపణ చెప్పకుండా రోడ్లపై ఎలా తిరుగుతాడో చూస్తామంటూ హెచ్చరించారు కార్యక్రమంలో తెలంగాణ జాగృతి పెద్దపల్లి జిల్లా నాయకుడు పెంట రాజేష్ సింగరేణి జాగృతి నాయకులు వెంకట బొగ్గుల సాయి కృష్ణ విద్యార్థి రాష్ట నాయకులు తోట హరీష్ గౌడ్ జాగృతి యువ నాయకులు సకినాల ప్రతాప్ మున్నా రాములు కార్తిక్ పాల్గొన్నారు మరియు తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కల్తట్ట గారు మీద అనుచితమైన చేయడాన్ని పెద్ద తెలంగాణ జాగృతి పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఆయనను వెంటనే బేషరతుగా క్షమాపణలు చెప్పాలని ఈరోజు ఆయన కృష్ణ బొమ్మను వ్యగ్ధం చేయడం జరిగింది గత రెండు సంవత్సరాలుగా బీసీల కోసం బీసీల రిజర్వేషన్ కోసం చిత్తశుద్ధితోటి మరి తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పోరాటం చేస్తున్న కవితక్కను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన మల్లన్న బీసీలకు మద్దతు ఇస్తున్న కవితక్కను స్వాగతించాల్సింది పోయి మరి ఆమెను ఒక అవమానించకరే పడే మాటలతోటి మరి ఈరోజు ఆమెను ఇబ్బంది పెట్టడం జాగృతి కార్యకర్తలుగా మేము ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఇంకముందు కూడా మల్లన్న గారికి జాగ్రత్తగా ఉండాలని ఏదైతే ఈరోజు ఆయన ఆఫీస్ మీద జరిగిన దాడిని మాత్రమే ఆయనే చెప్పగలుగుతున్నాడు కానీ దానికి జరిగిన కారణాన్ని ఆయనే వివరించలేకపోతున్నాడు ఈరోజు బీసీల పక్షాన తెలంగాణ రాష్ట్రంలో మరి అందరికంటే ముందుండి మరి ఈరోజు కొట్లాడుతున్న కవితక్కకు స్వాగతించాల్సింది పోయి ఆమెను అవమానించే రీతిలో మాట్లాడడం వల్లనే ఈరోజు జాగృతికి సంబంధించిన శ్రేణులందరూ కూడా ఆగ్రహించి మరి ఆఫీస్ మీద దాడికి ఊరుకోవడం జరిగింది ఇలాంటి సంఘటనలు ఆయన గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో కూడా కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మరి నోరు అదుపులో పెట్టుకుంటే మంచిదని ఈ సందర్భంగా వారికి సూచన చేస్తున్నాం హెచ్చరిస్తున్నాం ఏదైతే ఒక ప్రజాప్రతినిధిగా మరి ఈ ప్రస్తుత ఎమ్మెల్సీగా కొనసాగుతున్న మల్లన్న నీ భాషను మార్చుకోవాలి నీ రీతిని మార్చుకోవాలి నీ పద్ధతిని మార్చుకోవాలని మరి తెలియజేస్తున్నాం ఎందుకంటే నువ్వు ఈరోజు ఒక బాధ్యునిగా ఉన్నావు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నావు మరి ఆదర్శంగా ఉండాలి ఈ రాష్ట్రానికి నువ్వు మరి బీసీల పక్షాన ముందుండి పోరాటం చేస్తూ అంటున్నావు అయినా ఇలా నిన్ను ఎవరు కూడా బీసీల పక్షాన పోరాటం చేయొద్దని అనట్లేదు మీరు పోరాటం చేయండి మీ పోరాటం మీరు చేస్తున్నారు జాగృతి పక్షాన మా పోరాటం మేము చేస్తున్నాము దీంట్లో ఎవరి సంబంధించిన వాదన వాళ్ళది ఎవరి సంబంధించిన పోరాటం వాళ్ళది మనం అందరం కలిసి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేసేది పోయి మరి మనల్ని మనమే చిచ్చపరచుకునే విధంగా ఈ రకంగా మీరు వ్యవహరించడం తప్పు ఎంతైతే ఒక మహిళగా ఒక ఆడబిడ్డగా ఈరోజు అవిధంగా మన బీసీల కోసం ముందుకు రావడమే మనం అందరికీ స్వాగతించాల్సిన విషయం మరొక మారు ఈ పెద్దపల్లి జిల్లా జాగృతి పక్షాన వారికి హితవు బోధ చేస్తున్నాం అదేవిధంగా హెచ్చరికను కూడా చేస్తున్నాం జాగ్రత్త అన్న మాటలు జాగ్రత్తగా వదలాలే లేకపోతే మాటలు మంచిగా లేకపోతే ఈపులు అవుతాయి కాబట్టి తప్పకుండా మాటలను జాగ్రత్తగా ఉపయోగించాలని సందర్భంగా తెలియజేస్తూ జై కవితక్క జై కవితక్క మరి తీర్మానం వల్ల ఏదైతే తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి కలవకుంట కవిత గారి పైన చేసిన వ్యాఖ్యల్ని మరి తెలంగాణలో ఉన్న ఎవరు కూడా సహించరు ఒక మహిళ మరి నీకు ఒక అక్క లేదా ఒక అమ్మ లేదా అని అడగదలుచుకున్నాము మీ ఇంట్లో పైన కూడా ఇది విధంగా మాట్లాడతామని అడగదలుచుకున్నాము దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడవచ్చు ఎందుకంటే గత పద్నాలుగు నెలలుగా మరి కవితక్క గారు బీసీ ఈ వాదనలో తలనెత్తుకొని యూనైటెడ్ కూడే ఫ్రెండ్ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు కీలకంగా కార్యక్రమాలు మూడు దశలు రావడానికి కారణం కవిత గారు మరి ఈరోజు ఢిల్లీలో పోయి కార్యక్రమాలు చేసినా మరి గల్లీలో కార్యక్రమాలు చేసినా అది బీసీల కోసమే అని చెప్పేసి నువ్వు అంటూ ఉన్నావు ఒక బీసీ బిడ్డగా ఈ బీసీలకు మాకేం సంబంధం అని ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు సిపిఎం పార్టీ సిపిఐ పార్టీ న్యూ డెమోక్రాట్ పార్టీ అన్ని మేధావులు అందరించి అన్ని కుల సంఘాలు వచ్చి మరి ఎందుకు పాల్గొన్నారు మరి ఆ మాత్రం జ్ఞానం లేదా అని అడగదలుచుకున్నాం దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడితే కనుక ఖచ్చితంగా మరి రేపటి రోజున్న ఈ రోజు ఏదైతే జరిగిందో అదే పునరావృతం అవుతుందని మరి తెలియజేస్తూ కబార్దార్ నోరు అదుపులో పెట్టుకో ఖచ్చితంగా కవిత